హాయ్ అండి, నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పెసర దోశ తయారీ విధానం చేసి చూపిస్తాను, చూడండి. ఇవి పచ్చ పెసలు, ఒక కప్పు బియ్యం, మూడు కప్పులు పెసరు అయితే ఒక కప్పు బియ్యం అనమాట. కొలతలు అరకిలో మొత్తం కలిపి వీటిని నాననిచ్చి కడిగేసి ఒకసారి తర్వాత నైట్ అంతా నానబెట్టి తెల్లవారి పెసర దోశ వేసుకుంటే సరిపోతుంది. వీటిని ఒకసారి కడిగేసి వాటర్ మునిగేదాకా నానబెట్టుకుందాం. రాత్రి నానబెట్టుకున్న ఈ పెసల్ని వాటర్ అంతా వంపేసి దీన్ని మనము మిక్సీ జార్లో వేసుకుందాం. పొట్టు పెసలు చ ఆరోగ్యానికి చాలా హెల్దీ, మంచిది. ఇంట్లో ఒక అంగుళం ముక్క అల్లము, ఒక నాలుగు పచ్చిమిర్చి, ఒక స్పూను జీలకర్ర, అలాగే సరిపడా ఉప్పు రెండు స్పూన్లు మొత్తాన్ని కలిపేస్తున్నాను. మిక్సీ పట్టుకుందాం, కొంచెం వాటర్ వేసి. మిక్సీ పట్టుకున్నాము. ఈ పిండిని గిన్నెలో వేసుకుందాం. నెక్స్ట్ కూడా వాయి కూడా అలానే పెట్టుకున్నాం. చూడు ఇలా వేసుకోవాలి మిక్సీకి. పెనం పెట్టుకుని దోశలు వేసుకుందాం. పిండిని మిక్సీకి వేసుకున్న ఈ పిండి ఇలా వేసుకోవాలి జారుగా. ఉప్పు అన్నీ కరెక్ట్ చేసుకోవాలి. తర్వాత పెనం పెట్టుకుని కొంచెం వాటర్ని ఇలా చల్లుకోవాలి. తర్వాత ఈ దోశ పిండిని మనం పోసుకుందాం. ఒక స్పూను ఆయిల్ వేసుకుందాం. ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పుకుందాం. రెండో సైడ్ కూడా రెండో సైడ్ కూడా తిరిగేసుకొని కాల్చుకోవాలి. దోశ బాగా రెడ్గా రావాలి, క్రిస్పీగా బాగా కరకరలాడుతూ వస్తుందన్నమాట పెసర దోశ. నెక్స్ట్ టైము తిరిగేసుకున్న దోశని. ఇంతే పెసర దోశ కాల్చే విధానం. నెక్స్ట్ దోశ కూడా ఇలానే కాల్చుకుందాం. పెసర దోశ పోయటం అయిపోయింది. మనవరాలు టేస్ట్ చెప్తుంది. దక్ష, ఎలా ఉంది?
బాగుంది.